వందనాలండి. అవకాశం ఇచ్చిన అయ్యగారికి ప్రత్యేకమైన వందనాలు. మత్తయి సువార్త 27వ అధ్యాయం మొదటి నుంచి లాస్ట్ దాకా. ఉదయం అయినప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ యేసును చంపేవాలని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకొని పోయి అధిపతి అయిన పోతీ పిలాతునకు అప్పగించిరి. అప్పుడు ఆయన అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి 30 ఎండి నాణెములు ప్రధాన యాజకుల వద్దకును పెద్దల వద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపం చేసితినని చెప్పెను. వారు దానితో ఆమెకి మాకేమి, నీవు చేసుకొనమని చెప్పగా, అతడు ఆ ఎండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను. ప్రధాన యాజకులు ఆ ఎండి నాణెములు తీసుకొని, ఇవి రక్తక్రయధనము గనుక వీటిని కానుక పెట్టెలో వెయ్యతగదని చెప్పుకొనిరి. కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుటకు కుమ్మరివాని పొలము కొనిరి. అందువలన నేటి వరకు ఆ పొలము రక్తపు పొలం అనబడుచున్నది.
Hello hello hallelujah.
అప్పుడు విలువ కట్టబడిన వాని, అనగా ఇశ్రాయేలులో కొందరు విలువ కట్టిన వాని క్రయాధనమైన 30 ఎండి నాణెములు తీసుకొని, ప్రభు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరి వాని పొలముకిచ్చిరి అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన మాట నెరవేరును. యేసు అధిపతి ఎదుట నిలిచెను. అప్పుడు అధిపతి, యూదుల రాజు నీవేనా అని ఆయన అడుగా, యేసు అతన్ని చూసి, నీవన్నట్టే అనెను. ప్రధాన యాజకులు పెద్దలను ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన ఉత్తరమియ్యలేదు. కాబట్టి పిలాతు, నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీవు వినలేదా అని ఆయన అడుగగా, అయితే ఆయన ఒక మాటకైనను అతనికి ఉత్తరం ఇయ్యలేదు. గనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను. జనులు కోరుకున్న ఒక ఖైదీని పండుగలో విడుదల చేయుట అధిపతికి వాడుక. ఆ కాలమందు బరబ్బాను ప్రసిద్ధుడైన ఒక ఖైదీ చెరసాలలో నుండెను. కాబట్టి జనులు కూడి వచ్చి అప్పుడు పిలాతు, నేనెవరిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు? బరబ్బానా, లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగెను. ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను. అతడు న్యాయపీఠం మీద కూర్చుని ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడుతునని అతని వద్దకు వర్తమానం పంపెను. ప్రధాన యాజకులు పెద్దలు బరబ్బాను విడుచుమని విడిపించమని అడుగుటకు యేసు సహకరించుటకును జనసమూహములు ప్రేరేపించిరి. అధిపతి, ఈ ఇద్దరిలో నేను ఎవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు? వారిని అడుగగా వారు బరబ్బానే అనిరి. అందుకు పిలాతు, అలాగైతే క్రీస్తు అనబడిన యేసుని ఏమి చేతునని వారిని అడుగగా సిలువ వేయమని వారందరూ చెప్పిరి. అధిపతి, ఎందుకు ఇతడు ఏ దుష్కార్యమును చేసెనని అడుగగా వారు సిలువ వేయమని మరీ ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే గాని తన వలన ప్రయోజనం ఏమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూసుకోండి అని చెప్పెను. అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాకనిరి. అప్పుడు అతడు వారు కోరినట్టు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ నప్పగించెను. అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసుని అధికార మందిరంలోనికి తీసుకొని పోయి ఆయన వద్దకు సైనికులందరినీ సమకూర్చిరి. వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి ముండ్ల కిరీటము అల్లి ఆయన తలకు పెట్టి ఆ ఒక రెల్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళు యూదుల రాజు నీకు శుభమని ఆయన అపహాసించి ఆయన మీద ఉమ్ము వేసి ఆ రెల్లును తీసుకొని దానితో ఆయన తల మీద కొట్టిరి. ఆయనను అపహాసించిన తరువాత ఆయన మీదనున్న అంగీని తీసివేసి ఆ వస్త్రము ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకొని పోయిరి. వారు వెళ్ళుచుండగా కురేనీయుడైన సీమోనని ఒకడు కనబడగా ఆయన సిలువ మోయుటకు అతన్ని బలవంతం చేసిరి. వారు కపాల స్థలము అర్థమిచ్చు గొల్గొతా అనబడిన చోటికి వచ్చి చేదు కలిపిన ద్రాక్షారసము ఆయనకు త్రాగించిరి. గాని ఆయన దాన్ని రుచి చూచి త్రాగనొల్లకపోయెను. వారు ఆయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకొనిరి. అంతట వారు అక్కడ కూర్చుండి ఆయనకు కావలి ఉండిరి. ఇతడు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము రాసి ఆయన తలకు పైగా ఉంచిరి. మరియు కుడివైపున ఒకడును ఎడమవైపున ఒకడు ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. ఆ మార్గమున వెళ్ళుచుండవారు తలంచుచు, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుమని నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగిరమ్మని చెప్పుచు ఆయన దూషించిరి. అలాగైతే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహాసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు గదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వాని నమ్ముదుమా? వాడు దేవుని యందు విశ్వాసం ఉంచెను, నేను దేవుని కుమారుడినని చెప్పెను గనుక ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు వానిని తప్పించునని చెప్పిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలైనప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తి అని బిగ్గరగా కేకవేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడనాడితివి అర్థము. అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు ఆ మాట విని అతడు ఏలియాను పిలుచుచున్నాడని వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి స్పాంజీ తీసుకొని చిరకలో ముంచి రెల్లున తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను. తక్కిన వారు ఊరకుండుడని ఏలియా అతన్ని రక్షింపవచ్చునేమో చూతుమనిరి. యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింది వరకు రెండుగా చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధిలో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులు అగపడిరి. శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలి ఉన్నవారును భూకంపమును జరిగిన కార్యములన్నీ చూసి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. యేసును ఉపచారము చేయుచు గలిలయ నుండి ఆయనకు వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరము నుండి చూచుచుండిరి. వారిలో మగ్దలేని మరియయు, యాకోబు యోసే అని వారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారులు తల్లి ఉండిరి. యేసు శిష్యుడుగానున్న అరిమతీయుడైన యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలం అయినప్పుడు వచ్చి పిలాతు నద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడుగగా పిలాతు దాన్ని అతని అప్పగింపని ఆజ్ఞాపించెను. యేసు ఆ దేహమును తీసుకొని శుభ్రమైన నారబట్టలు చుట్టి తాను రాతిలో తొలిపించుకొని కొత్త సమాధిలో దాన్ని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను. మగ్దలేని మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధిని ఎదురుగా కూర్చుండి ఉండిరి. మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులు పరిసయ్యులు పిలాతు నద్దకు కూడి వచ్చి, అయ్యా, మా వంచకుడు సజీవుడై ఉన్నప్పుడు 3 దినముల తరువాత నేను లేచెదనని చెప్పెదనని మాకు జ్ఞాపకమున్నది. కాబట్టి మూడవ దినం వరకు సమాధిని భద్రం చేయని ఆజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వానిని ఎత్తుకొని ఆయన మృతుల్లో నుండి లేచెనని ప్రజలతో చెప్పెదరేమో. అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదై ఉండునని చెప్పేది. అందుకు పిలాతు, కావలి ఉన్నవారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధి భద్రం చేయుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతి ముద్ర వేసి సమాధిని భద్రం చేసిరి. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా.
వాక్య భాగం చదివినందుకు దేవుని పేరట వందనములు. అలాగే ప్రార్థన సత్యానందం గారు, సత్యానందం గారు వచ్చారండి. ప్రార్థన సత్యానందం గారు. తర్వాత పాట వచ్చి ఏ పాపమెరుగని అనే కీర్తన, స్త్రీలు యవనస్తులు మరి సిద్ధపడి ఉండండి.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు తండ్రి, మహాపరిశుద్ధుడు నాయన, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. గడిచిన కాలమంతా మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు తండ్రి, ఎంతగానో మమ్మల్ని ఆదరించి పోషించి ఈ మధ్య తండ్రి ఉదయకాల సమయంలో తండ్రి మమ్మల్ని జ్ఞాపం చేసుకున్నందుకు నీకు వేలాది వందనాలు. ఈ సమయం మాకు ఇచ్చినందుకు నాయన నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ తండ్రి, నువ్వెంతగానో మమ్మల్ని కాసి కాపాడుతూ నాయన ఈ లోకానికి నాయన మానవ రూపంలో వచ్చి మానవుడిగా జీవిస్తూ మానవుడిగా చేసిన పనులు అన్నీ కూడా నా ప్రభా మీరు చేసి నాయన తండ్రి నీ కృపలో మమ్మల్ని అందరిని కూడా నడిపించి తండ్రి మంచి మార్గంలోకి నడిపించాలని నాయన నువ్వెన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, యాతన, దుఃఖము, కన్నీరు కార్చావు తండ్రి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం బాబు తండ్రి. నువ్వు చేసిన మేలులు, నువ్వు చేసిన కార్యములు, నువ్వు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నావు బాబు. ఈ సమయం ఎంతో విలువైనది నాయన, ఈ సమయం ఎంతో బలమైంది నాయన. మా కొరకే నాయన నువ్వు రక్తం కార్చావు ప్రభా, మా కొరకే ఎన్నో శ్రమలు పడ్డావు బాబు తండ్రి నాయన. మా కొరకు నువ్వు కన్నీరు కార్చావు బాబు, తోసిపై పడ్డావు, ఉమ్ముపై పడ్డావు నాయన తండ్రి. కొరడాలతో కొట్టారు బాబు తండ్రి, నీకు వందనాలు బాబు. అయినప్పటికీ తండ్రి నాయనా నిన్ను పక్కలో బల్లెంతో పొడిచారు, కొరడాలతో కొట్టారు. అయినా తండ్రి నువ్వు ఏమి చేస్తున్నా తండ్రి ప్రభా, వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని నాయన మాకు క్షమార్పణ అడిగావు బాబు తండ్రి, నీకు వందనాలు తండ్రి. సిలువలో మరణించి సజీవుడిగా మూడో రోజులు ఎత్తానని వాగ్దానం ఇచ్చావు. ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుకున్నవాడు నువ్వే తండ్రి. గొప్ప కార్యములు చేసిన దేవానికి వేలాది వందనాలు. నన్ను ఆరాధించిన వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమన్న ప్రభా ఎవరైతే నన్ను ఆరాధింతారో వారిలో నేనున్నానన్న ప్రభా, ఎవరైతే నేను జ్ఞాపం చేసుకుంటారో వారితో నేనున్నానన్న ప్రభా తండ్రి నాయన, నీ చిత్తమైతే ప్రతి కుటుంబాన్ని దర్శించండి నాయన. ప్రతి బిడ్డతో మాట్లాడండి, వచ్చిన బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. నీ బలమైన కార్యములు జరిపించడానికి మీ కృప చూపించి తండ్రి, ఎంతగానో మమ్మల్ని ప్రేమించావు తండ్రి. మీరు రక్తం కార్చి నాయన మా కొరకే నా ప్రభా ఎన్నో బాధలు ఎన్నో శ్రమలు పడి నాయన ఈ లోకానికి వచ్చి నాయన మా కొరకు నా ప్రభా మేము చేసిన పాపాలకి, మేము చేసిన తప్పులు, మేము చేసిన పొరపాటుకి నా ప్రభా నువ్వు బలి అయిపోయి నాయన నీ కృపలో మమ్మల్ని అందరిని కూడా నడిపించడానికి నాయన నీ మార్గానికి స్థీపించడానికి ఎన్నో శ్రమలు పడ్డావు బాబు తండ్రి. నీ కృపలో మమ్మల్ని అందరిని కూడా నడిపించి వచ్చిన బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి మా ప్రార్థనలు ఆలకించి మా ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
యవనస్తులు వచ్చి పాడతారు.
పాపమెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొరకి పాట్లు నొందినావా. నా పాలి దైవమా నా పాపముల కొరకి పాట్లు నొందినావా. ముళ్ళతో కిరీటమల్లె నీ శిరముపై జల్లాటమున ముత్తిరా. ముళ్ళ పోట్లకు శిరము తల్లడిల్లగ సొమ్మసిల్లిపోతివి రక్షక. ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొర
కీ పాట్లు నందినావా. కలువరి గిరిధనక సిలువ మోయలేక కలవరము నందినావా. సిలువ నీతో మోయ తులువలు వేరొకని తోడుగా నిచ్చినారా. ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొర కీ పాట్లు నందినావా. చెడుగుడు దులబెట్టు పడరాని పాట్లకు సుడివడి నడచినావా. కడకు కల్వరి గిరి కడకేగి సిల్వను గ్రక్కున దించినారా. ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొర కీ పాట్లు నందినావా. ఆకాల కర్మలు భీకరంబుగా నిన్ను ఆ కొయ్యపై నుంచిరా. నీ కాలు చేతులు ఆ కొయ్యకే సూది మేకులతో గుచ్చినారా. ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొర ఈ పాట్లు నందినారా. పలు విధంబుల శ్రమలు చెలరేగ తండ్రికి నెరగెత్తి మొరలిడితివా. సిలువపై పలుమారు కలుగుచుండెడి బాధ వలన దాహము నాయనా. ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొర ఈ పాట్లు బల్లి దుండగు బంటు బల్లెమున నీ ప్రక్క జిల్లి బడి పొడిచినాడా? ఉల్లముల వలె నల్లని రుబుకంగా జల్లరేగద కోపము. ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి, పాప విమోచకుండా, నా పాలి దైవమా, నా పాపముల కొరకి పాట్ల నందినావా? కటకట పాప సంకటము బాపుటకింత పట బాధ నొందినావా? ఎటువంటిది ప్రేమ, ఎటువంటిది శాంతి, వంద స్వామి.
మెటులు
ఏ పాపమెరగని ఓ పావనమూర్తి, పాప విమోచకుండా.